నేను పరిశుద్ధ గ్రంథంలోని తొంభై ఒకటో కీర్తనని చెప్తాను. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకుడు నా దేవుడని నేను యెహోవాను గురించి చెప్పుచున్నాను. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. నాశనకరమైన తెగులు రాకుండా ఆయన నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును. ఆయనే సత్యమును ఖేదమును దానిలో ఉన్నది. రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగుళ్ళకైనను, మధ్యాహ్నమందు పాల్చేయు పాల్చేయు రోగమునకైనను నీవు భయపడక ఉందువు. నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. నీవు కన్నులారా చూచుండగా భక్తిహీనులకు పతనం కలుగును. యెహోవా నీవే నా ఆశ్రయమని, మహోన్నతుడైన దేవుని నీకు నివాసస్థలముగా చేసుకుని ఉన్నావు. నీకు అపాయ అపాయమేమీ రాదు, ఏ తెగులు నీకు దానము సమీపించదు. మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. నువ్వు సింహములను నాగుపాములను తొక్కుదువు, తమ సింహములను భుజగములను అణగదొక్కుదువు. తనను ప్రేమించువాడు కనుక నేను అతన్ని తప్పించెదను. అతను నా నామం ఎరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను. అతను నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను. శ్రమలలో నేను అతనికి తోడై ఉండెదను. అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేస్తాను. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను. నా రక్షణ అతనికి చూపించెదను. ఆమేన్. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చక్కగా చెప్పావు. తృప్తి, ప్రైజ్ లార్డ్. ఆ తృప్తి పరిచెదవు. ఆయన తన వాక్యాన్ని వాక్యము ద్వారా మనలందరినీ తృప్తిపరచువాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తన దూతలకు ఆజ్ఞాపించువాడై ఉన్నాడు. ఈ మన పాదములకు రాయి తగలకుండా తన దూతలు మనల్ని ఎత్తి ఆ ఆ ఎత్తి పట్టుకొందురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Thank you, may God bless you. పిల్లలు పిల్లలుగా చెప్పాల్సింది బా పెద్దలకు చెప్పాలి ఫస్ట్. ఆ.